కాస్త మంచిగా మనం ఆలోచన చేసుకోవాలి, పాజిటివ్గా చూడాలి. పరిశుద్ధ గ్రంథం ఇది. బైబిల్ అనేటువంటి పరిశుద్ధ గ్రంథము దేవుని యొక్క చేయి వ్రాత వ్రాయబడినటువంటి నోటి పలుకులు కలిగిన గ్రంథం ఇది. దీన్ని చదివేటప్పుడు మంచిగా చదువుకోవాలి, మంచి ఆలోచనలు కలిగి చదువుకోవాలి, పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన కలిగి చదువుకోవాలి. ఇది నా జీవితాన్ని ఎలాగ మారుస్తుంది, ఇది నా జీవితాన్ని ఎలాగ వెలిగిస్తుందో, నా జీవితం అని మనం ఎదురు చూస్తున్నప్పుడు మన ఎదురుగా ఉన్న అద్దం లాంటిది ఇది. మన జీవితం ఖచ్చితంగా ఇందులో కనబడుతుంది. మనం చేసిన లోపాలు, మనం చేసిన పొరపాట్లు, మనం జీవిస్తున్న జీవిత విధానం అక్షరాలకు ఇందులో ఉంది. మనకోసారి అనిపించింది, ఏంది నా గురించే రాసినట్లుంది అనిపించింది. కారణం ఏంటో తెలుసా? అది రాయించింది పరిశుద్ధాత్ముడు. కనుక రాయించినటువంటి దేవుడు సుమారుగా నలభై మంది భక్తుల ద్వారాగా ఎక్కడెక్కడో ఉండి రాసినటువంటి వారు ఒకే చాట కూర్చొని ఒకళ్ళొకరు మాట్లాడుకుని రాసినట్లుగా ఉండదు. ఎందుకని రాయించిన వాడు ఒక్కడే, రాయించిన వాడు ఒక్కడే కనుకనే ఎక్కడెక్కడో ఉన్నవారు రాసిన మొత్తాన్ని కూడా ఐక్యత చేసినప్పుడు ఒకే కుస, ఒకే పదంగా, ఒకే ఆలోచనగా, ఒకే స్వభావంగా, ఒకే మనిషి లేక ఒకే దేవుడు ఆలోచించిన విధముగా ఉంటుంది ఇదంతా కూడా. అందుకని దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారు, దేవుడు మనకిచ్చిన గొప్ప ఆస్తి ఏమిటంటే పరిశుద్ధ గ్రంథం. ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించిన మాటలు మనకు అర్థం కాకపోతే అదన్ని ఎవరమైనా, చిన్నోళ్ళమైనా పెద్దోళ్ళమైనా ప్రభువుని అడిగి తెలుసుకోవాలి. రాయించిన వాడికి తెలుసు కదా. ఒక గృహను తవ్వారు, గృహలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటికి రావటం మనకు తెలియలేదు. ఆ ప్లాన్ ఇచ్చిన వాడు వస్తేనే మనకు అర్థమైంది ఎట్నుంచి బయటికి రావాలని, ఇంకెవరికి అర్థం కాదని. అలాగనే రాయించినటువంటి దేవుణ్ణే ఈ మాటలు నాకు అర్థం కావట్లేదు ప్రభా, ఏంటి దీని అర్థం అని ఆయన్ని అడిగితే ఆయనే చెప్తాడు. మనమేదో బాగా జ్ఞానవంతులు అని మనకు మనం డిసైడ్ చేయటానికి వీల్లేదు, అది నిర్ణయించటానికి వీల్లేదు, శాపగ్రస్తులం అవుతాం. కనుక దేవుని యొక్క వాక్య భాగంలో పరలోకమును దిగి వచ్చిన వాడే, అనగా పరలోకంలో ఉండు మనుష్య కుమారుడు తప్ప పరలోకంలో ఎక్కిపోయిన వాడు ఎవడూ లేడు. పరలోకంలో ఉన్నటువంటి మనుష్య కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం దిగి వచ్చాడు. మూడున్నర సంవత్సరములు పరిచర్య జరిగించి గొప్పగా అద్భుతం జరిగించాడు. మొత్తం టోటల్గా ముప్పై మూడు సంవత్సరాల భూమి మీద ఉన్నాడు. కాలాన్ని ముగించేసేసి మళ్ళీ అక్కడికి వెళ్ళాడు. ఒక రోజున వస్తా అన్నాడు.